హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి పోయి నాతో మూడేళ్ల పాటు ఉన్నాడు ఈ సినిమా బాగా కష్టపడ్డాడు ఇలా ఎప్పుడు నెక్స్ట్ డైరెక్టర్ అవుతున్నాడు ఇద్దరు కూడా మీరు బాగా సొప్ప నేను కర్నలు ఉన్నాయి ఇక్కడే ఎర్ గార్డెన్ లో ఉన్నది అండి ఓవర్ నిన్న మట నా కర్నలు అంటే ఎన్నా అర చూసాను నేను ఏ సీరియల్ లో మీకు యాక్ట్రెస్ గాని ఒక చంటింట బావునక చూస్తారని చెప్పి అండి సో మచ్

రెస్పాన్స్ చాలా చాలా బాగుంది మాకు చాలా హ్యాపీగా ఉంది ఎందుకంటే సినిమా రిలీజ్ అయినప్పటికీ ఐదు రోజులు అయింది అయినా కూడా థియేటర్స్లో జనాలు ఎంత ఎంజాయ్ చేస్తున్నారు అంటే అంత ఎంజాయ్ చేస్తున్నారు నేను కర్నూలు రావడం ఫస్ట్ టైము కానీ సినిమాలు ఇక్కడ తీసిన తర్వాత చాలా పెద్ద హిట్ అవుతాయని విన్నాను కానీ హిట్ అయిన సినిమాలు ఇక్కడ రావడం అదే మొదటిసారి సో మాకు చాలా హ్యాపీగా ఉంది కర్నూలు ఇంత బాగా మమ్మల్ని రిసీవ్ చేసుకుంటుందని ఐ కాంట్ వెయిట్ టు కమ్ బ్యాక్ అగేన్ థ్యాంక్ యూ హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ యాప్ టీవీ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి